నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ అరెస్టుపై ఉత్కంఠ నెలకొంది. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం వ్యక్తిగత కక్ష కట్టిందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక మరోవైపు ఏసీబీకి సంబంధించిన కేసు విషయంలో హైకోర్టు తాత్కాలిక ఉపశమనం కల్పించింది. కానీ మరొకసారి కూడా ఈడీ కేసు నమోదైందంటూ కూడా సంచలనంగా మారింది. ఈడీ కేసు నమోదు అవ్వడం ఏంటి? అసలు ఈ కేసుకు సంబంధించి ఏమీ లేదని న్యాయ నిపుణులు చెప్తున్న తరుణంలో, బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఆరోపిస్తున్న తరుణంలో ఇప్పుడు అరెస్ట్ల పర్వం దేనికి సంకేతం? నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోషల్ మీడియాను ఆపేందుకు కుట్ర జరుగుతుందా అంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తుంది. ఈడీ కేసుపై మనతో మాట్లాడడానికి నాంపల్లికి సంబంధించిన క్రిమినల్ లాయర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఏం జరుగుతున్నది కేటీఆర్ అరెస్ట్ విషయంలో? నిన్నటి వరకు ఒక కేసు, ఇప్పుడు మరొక కేసు, అంటే ఏసీబీ కేసు నుండి ఈడీకి నమోదైంది.
అవునండి,
అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో?
అవును. అంటే నిజంగా మనం ఇక్కడ ఒకటి ఒక్కటి అంటే లీగల్గా మనం ఒకటి గమనించినట్టయితే ఇప్పుడు ఈడీ కేసులో section thirteen one and thirteen two prevention of corruption act అనేది ఏసీబీ బుక్ చేసినటువంటి కేసు, గవర్నర్ పర్మిషన్ తోటి ఏసీబీ నమోదు చేసినటువంటి కేసు క్రైమ్ నెంబర్ ట్వెల్వ్ ఇక్కడ.
ఓకే okay ఇక్కడ
ఓకే, దీంట్లో క్లియర్గా thirteen clause one A read with thirteen two అనేది క్లియర్గా ఏం ఎస్టాబ్లిష్ చేస్తుందంటే క్లియర్గా ఒకటి థర్టీన్ వన్ అనేది క్రిమినల్ మిస్కండక్ట్, అంటే ఏదైతే ఎవరి మీద అయితే కేసు పెట్టారో ఇక్కడ కేటీఆర్ గారు కావచ్చు, అరవింద్ కావచ్చు, రెడ్డి గారు కావచ్చు, క్రిమినల్ మిస్కండక్ట్ చేసినట్టు పబ్లిక్ సర్వెంట్ క్రిమినల్ మిస్కండక్ట్ చేసినట్టయితే ఆ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది.
ఓకే
అదేవిధంగా థర్టీన్ క్లాస్ టూ అంటే ఫ్రాడ్ చేసినట్టయితే, డిసానెస్ట్ చేసినట్టయితే, మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ని మిస్అప్రోప్రియేట్ చేసినట్టయితే ఆ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. ఇంకోటి వన్ నాట్ నైన్ అది అది అదొకటి క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, ప్రాపర్టీని సొంత అవసరాలకు వాడుకున్నట్టయితే, మనీని సొంత అవసరాలకు వాడుకున్నట్టయితే ఈ సెక్షన్ వన్ నాట్ నైన్ అనేది sorry sorry four nought nine అనేది criminal breach of trust trust అనే సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. దీని మీద కేటీఆర్ గారు హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇదే ఇదే ఇష్యూలో, ఇదే క్రైమ్లో హైకోర్టు మధ్యంతరంగా అంటే not to arrest అనేది ఒక ఆర్డర్ కేటీఆర్ గారికి ఇవ్వడం జరిగింది, థర్టీ ఎయిత్ వరకు అరెస్ట్ చేయొద్దని.
ఓకే
ఈ కేసుని బేస్ చేసుకుని మీరు అన్నట్టు ఈడీ కేసు, మీరు అన్నట్టు ఇప్పుడు ఈడీలో పేపర్లో మనం వేటు ఎస్ఎంఎస్లో చూసినప్పుడు ఈ కేసుని బేస్ చేసుకొని ఈడీ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నిజంగా ఇన్వెస్టిగేషన్లో కేటీఆర్ గారు మనీ లాండరింగ్ చేసినట్టయితే పిఎంఎల్ఏ అనే యాక్ట్ ఉంటుంది, అది క్లియర్గా అందులో ఒకటి prevention of money laundering act కావచ్చు, అదేవిధంగా ఇంకోటి ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ కావచ్చు.
అవును
అంటే ఫారిన్ మనీని మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ప్రాపర్గా అంటే నిబంధనలకు విరుద్ధంగా, అంటే ఆర్బీఐ రూల్స్ కావచ్చు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన పర్మిషన్స్ కావచ్చు తీసుకున్నప్పుడు, అంటే మా ఫారిన్ మనీ ఎక్స్చేంజ్ చేసినప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించినప్పుడు ఈ ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది.
అంటే ఈ ఎఫ్ఐఆర్లో మీరు అన్నట్టు ట్వెల్వ్ ఏదైతే ట్వెల్వ్ ఎఫ్ఐఆర్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతున్నాయో ఇంగ్రీడియంట్స్ని ఛాలెంజ్ చేసినప్పుడు హైకోర్టు స్టే ఇచ్చినప్పుడు నిజంగా థర్టీ ఎయిత్ వరకు ఈ కేసులో స్టే ఉన్నప్పుడు ఈడీ అనేది ఆ స్టే ఉన్న కేసులో ఎలాగ ఇన్వెస్టిగేట్ చేస్తుంది, నిజంగా ఎలాగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తుందా లేదంటే కేటీఆర్ గారికి నోటీస్ ఇస్తుందా అనేది మనకి తెలియాల్సిన ఇష్యూ అది.
అంటే ఈడీ కేసు ఆల్రెడీ చాలా వరకు కూడా మనం గతంలో చూసాం.
అవును
ఒకటి కాదు, రెండు కాదు, అనేక మార్లు కూడా కేటీఆర్ని ఇరికించే ప్రయత్నం జరిగింది.
అవును
దాంట్లో ప్రధానంగా కూడా మనం చూడొచ్చు, ఏది జన్వాడ ఫామ్ హౌస్ కానీ, దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్ కానీ, డ్రగ్స్ కానీ, మహిళా మంత్రికి సంబంధించి కానీ, చివరికి ఈ రేసింగ్కు సంబంధించి లగచర్ల కానీ, ఈ రేసింగ్కు సంబంధించి ఈ ఎపిసోడ్లు అన్నీ జరుగుతున్న తరుణంలో ఇప్పుడు మళ్ళగా ప్రధానంగా కూడా ఈ కేసులో కేటీఆర్ నిజంగా దొరికిపోయాడా ప్రభుత్వానికి, లేకపోతే కావాలని ఇరికించారా?
అవును నేను క్లియర్గా చెప్తున్నా రంజిత్ గారు, కేటీఆర్ గారిని దగ్గరుండి ఒక లీగల్ టీమ్ అడ్వకేట్గా కావచ్చు, ఒక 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 కామన్ మ్యాన్గా కేటీఆర్ని దగ్గర ఉండి కేటీఆర్ గారు చూస్తూ తనతో డిస్కస్ చేస్తున్నప్పుడు మాకు అర్థమవుతుంది నిజంగా is a genuine politician, is a sincere politician. అంటే తను నేను ఒకటే చెప్పా, రామన్న అన్న అని పిలుస్తుంటా, అన్న అంటే మీ మీ సిన్సియర్గా తను మనం పబ్లిక్లో ఏదో మాట్లాడుకున్నంత అంత కాదండి. ఇప్పుడు మీరు చూసి మీరు పెట్టారు జన్వాడ ఫామ్ హౌస్, ఏదో డ్రగ్స్ పెట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం, అందులో నేను ఇన్వాల్వ్ అయ్యాను, ఆ కేసుని చేశాను. నిజంగా కన్సర్న్ డిపార్ట్మెంట్ అంటే హౌస్లో హౌస్లోకి వచ్చి ప్రేయర్ పర్మిషన్ లేకుండా, ఓనర్ పర్మిషన్ లేకుండా వచ్చి దౌర్జన్యం చేస్తూ అద్దాలు అంటే గ్లాసులు పగలగొడుతూ తలుపులు పగలగొట్టి లోపలికి ఎంట్రీ అయ్యి ఫారిన్ లిక్కర్ ఏదో ఉందని చెప్పి లోపలికి వచ్చి చివరికి మేము ఇన్వాల్వ్ అయిన తర్వాత what basis you come to this co this house అని మేము చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళతో వాగ్వాదం జరిగిన తర్వాత ప్రయర్ నోటీస్ లేకుండా మీరు ఎలా వస్తారు, what crime అంటే చిన్నగా లాస్ట్కి అంత జరిగిన తర్వాత ఏమైందంటే చిన్న ఎక్సైజ్ కేసు నమోదు చేయడం జరిగింది, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అక్కడ అక్కడ అందులో కేసీఆర్ కేటీఆర్ గారిని ఇరికించే ప్రయత్నం, అంటే కావాలని ఏదన్నా ఏదన్నా ఎవిడెన్స్ దొరుకుతుందా లేదంటే వాళ్ళే ఇన్వాల్వ్మెంట్ చేద్దాం మేము అడిగిన పోలీస్ వాళ్ళని, నిజంగా మీరు నోటీస్ ఇవ్వకుండా ఇంట్లోకి ఎలా వస్తారు, మీరే ట్రెస్పాస్ చేస్తారా, మీరే అంటే అంటే ఓనర్ ప్రమేయం లేకుండా చట్టం ఒప్పుకోదు, బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఒప్పుకోదు, కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు, article nineteen twenty twenty one వాటికి విరుద్ధంగా మీరు ఎలా వస్తారు, మీరు ఎలాగా చర్చ్ వారెంట్ లేకుండా ఎలా చర్చ చేస్తారు అంటే వాళ్ళ వస్తు ఎవరు లేని టైంలో వచ్చి ఏదో ఉందని చెప్పి క్రియేట్ చేస్తూ అందులో కేటీఆర్ గారిని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు విఫలంగా హండ్రెడ్ పర్సెంట్ అది మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం
ఏది జన్వాడ ఫామ్ హౌస్ కోసం ఫస్ట్. ఓకే, దీంట్లో ఇరికించే ప్రయత్నం చేసి అక్కడ ఫెయిల్ అయిపోయాడు.
అక్కడ ఫెయిల్ అయిపోయి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. అందులో ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్ నిజంగా అండి ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళని కూడా నోటీసులు ఇవ్వడం, వాళ్ళకు కూడా డ్రగ్స్ టెస్టులు చేయడం అనేది ఎంత అంటే ఇల్లీగల్ యాక్ట్ అది, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే లాకి ఎగనెస్ట్గా వెళ్తున్నారు కన్సర్న్ ఇన్వెస్టిగేషన్ అధికారులు.
ఓకే,
నిజంగా గవర్నమెంట్ ప్రోద్బలమా లేదంటే ఇన్వెస్టిగేషన్ అధికారుల అత్యుత్సాహం అనేది మనకు అర్థమవుతుంది. అంత పెద్ద ఇష్యూ చేసి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే అక్కడ ఏం లేదు, లేని దాంట్లో ఏదో చేద్దామనే ప్రయత్నంలో అంటే ఇక్కడ లీగల్గా డిఫెండ్ చేసే టీం మేము స్ట్రాంగ్ ఉన్నాం కాబట్టి ప్రతి వాళ్ళు ఏ పెట్టేటువంటి ఏ కేసునైనా మేము లీగల్గా ఎదుర్కొంటున్నాం.
రైట్. ఇక్కడ ఈ గతంలో కూడా ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ కూడా జరిగింది.
అవును
దాని తర్వాత ఇక్కడ డ్రగ్స్ కేసు కానీ, తర్వాత మహిళా మంత్రికి సంబంధించిన వ్యాఖ్యలు, లగచర్ల కానీ, ఇప్పుడు ఫార్ములా.
అవును అవును అవును
అంటే ఈ ఎపిసోడ్లన్నీ చూస్తూ ఉంటే ఈరోజు జరిగిన ఈడీ కేసు నమోదు కూడా అంటే రాజకీయ ప్రేరేపితం అనే కోణంలో కూడా కనిపిస్తుంది.
అవును
అంటే మీరు దగ్గరుండి అనేక కేసులు వాదిస్తున్నారు కాబట్టి ఈ ఈడీ కేసుకు సంబంధించి వీటన్నింటిని బేస్ చేసి మీరు భవిష్యత్తులో అక్కడ న్యాయస్థానం ముందు చూపించబోతారా, లేకపోతే కేవలం ఈడీకి సంబంధించి నమోదైన ఏదైతే ఇప్పటి వరకు మనం చూసిన ఎఫ్ఐఆర్ వరకు అంటే ఇది మాత్రమే బేస్ చేసుకుని వాదించే అవకాశం ఉంటుంది?
మంచి క్వశ్చన్ రంజిత్ గారు. ఇది ఇది చూపించవచ్చు. ఇప్పుడు మీరు అడిగిన దాన్ని బట్టి మాకు అర్థమైంది. ఇప్పుడు మనం రీసెంట్గా పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, అదే లగచర్ల రైతులను అరెస్ట్ చేశారు.
అవును.
అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి రిమాండ్కి వెళ్ళి ఆ కేసు నేను దగ్గరుండి నేను చూస్తున్నాను, లీగల్ టీం అందరం చూస్తున్నాను. ఎస్పెషల్గా నేను స్పెషల్ కేర్గా తన కేసు నేను టేక్ ఓవర్ చేయడం జరిగింది, చూడడం జరుగుతుంది. అందులో క్లియర్గా పట్నం నరేందర్ రెడ్డి గారికి ఇంటిమేషన్ లేకుండా, అట్లీస్ట్ ఆయనకు అరెస్ట్ ఇంటిమేషన్ చేయకుండా అరెస్ట్ చేయడం, this is a illegal. ఇల్లీగల్గా అరెస్ట్ చేయడము, ఇంటిమేషన్ అంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఇంటిమేషన్ లేకుండా అరెస్ట్ చేయడము, నిజంగా కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఆయన చెప్పని విషయాలను కూడా లగచర్ల రైతులని కేటీఆర్ గారు నరేందర్ రెడ్డి గారికి చెప్పడం, నరేందర్ రెడ్డి గారు ఇంకెవరు సురేష్కి చెప్పడం, సురేష్ గారు రైతులని వాళ్ళు డిస్టర్బ్ చేయమని చెప్పి రైతులను ధర్నా చేయమని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఈయన చెప్పినట్టు వాళ్ళు కన్ఫెషన్ నరేందర్ రెడ్డి గారు చెప్పకుండా పోలీసు వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాసుకొని జడ్జి గారి దగ్గర సబ్మిట్ చేయడం జరిగింది.
ఓకే.
అది క్లియర్గా నరేందర్ రెడ్డి గారు మళ్ళీ మేము ములాఖాత్కి వెళ్ళినప్పుడు నరేందర్ రెడ్డి గారికి చెర్లకు చెర్లపల్లి జైలుకి వెళ్ళినప్పుడు నరేందర్ రెడ్డి గారు మాకు చెప్పడం జరిగింది, సార్ మేము నేను ఎక్కడైతే కన్ఫెషన్లో ఉన్న విషయం మొన్న మా భార్య వస్తే నాకు తెలిసింది, నేను కేటీఆర్ గారి గురించి ఎక్కడ చెప్పలేదు, అసలు ఈ ఇష్యూ నాకు తెలియదు, ఇష్యూకు సంబంధం లేదు, ఎక్కడ కూడా నేను ఇష్యూని ప్రేరేపించినట్టు కాబట్టి ఇష్యూలో ఇన్వాల్వ్ అయినట్టు కానీ నిజంగా దాడి జరిగిన ప్లేస్లో నేను భవన్లో ప్రెస్ మీట్లో ఉన్నాను, కేటీఆర్ గారు చేయించాడు అనడానికి ఎక్కడ కూడా నేను కేటీఆర్ గారి పేరు ప్రస్తావించలేదు, అది తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ అని చెప్పి తను అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. అఫిడవిట్ని మేము కోర్టులో సబ్మిట్ చేయడం, నెంబర్ చేయించడం, కోర్టు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు కేటీఆర్ గారిని ఇన్వాల్వ్ చేద్దామనే ఏదైతే ఇల్లీగల్ కుట్ర ఉందో దానికి అక్కడ వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది.
అంటే అంటే ఇప్పటి వరకు మనం చూస్తున్న సందర్భాలు ఇది ఐదో సందర్భం.
లీగల్ డిఫెండ్ అన్నది. అవును
అంటే పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాంపరింగ్ కన్నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు.
అవును
సో ఇక్కడ ముగ్గురి పేర్లు నమోదు, అంటే కె తారక రామారావు, ఇటు అరవింద్ కుమార్, దాంతోపాటు బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురికి సంబంధించి ఈడీ అందరి మీద కేసు నమోదు చేసినట్టయినా ఇదే ప్రాతిపదికగా తీసుకుంటారా, లేకపోతే ఈడీకి సంబంధించి లేకపోతే మరొక కంప్లైంట్ తీసుకున్న తర్వాత రంగంలోకి దిగుతుందా?
అవును అవును. అంటే ఇక్కడ క్లియర్గా మనం ఈడీ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉంటుందంటే రంజిత్ గారు, ఏదైతే ఏసీబీ బుక్ చేసినటువంటి ఎఫ్ఐఆర్స్ ఉంటాయో జనరల్గా ఏసీబీ ఇప్పుడు మన చాలా ఇష్యూస్లో పోలీసులు కావచ్చు వాళ్ళు వీళ్ళు పట్టుబడుతున్నారు గవర్నమెంట్ ఉద్యోగులు, అంటే ఏసీబీ ఇన్వెస్టిగేట్ చేసిన ఏసీబీ నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో నిజంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ జరిగి ఉంటే లంచాలు తీసుకోవడం కావచ్చు, సొంత అవసరాలకు డబ్బును వాడుకున్నట్టు ఆధారాలుండి అరెస్టు చేయబడినప్పుడు ఈడీ ఎంటర్ అయిన తర్వాత దాంట్లో కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ కేటీఆర్ గారి ఇష్యూలో కేటీఆర్ గారు ఈ ఎఫ్ఐఆర్ని అంటే నా తప్పు లేదు, ఎంఓయు ఎక్కడైతే కరప్షన్ జరగలేదు, నేను నిజంగా కరప్షన్ చేయలేదు, హైదరాబాద్ ఇమేజ్ని పెంచడానికి ఫార్ములా ఈ రేస్ నిర్వహించడం జరిగింది, దానికి నేను ప్రపంచ దేశాలను ఒప్పించి ప్రపంచ ఈవెంట్ ఆర్గనైజేషన్స్ ఒప్పించి ఎంఓయూలో క్లియర్గా ఎంఓయూ జరిగింది. ఇక్కడ నిజంగా మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ జరిగినప్పుడు మనీ లాండరింగ్ జరిగినట్టు ఆధారాలు లేవు అక్కడ.
ఒక అగ్రిమెంట్ని చేసుకున్న తర్వాత ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినప్పుడు నిజంగా ఈడీ ఏ బేస్ మీద కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తుంది, ఏ విధంగా ఆయనకు నోటీస్ ఇస్తుందా, అరెస్ట్ చేస్తుందా, నిజంగా రంగంలోకి ఏ విధంగా తిరుగుతుందా దిగుతుందా అనే దాని మీద మనం ఆలోచించాల్సిన విషయం.
అంటే నేనేమంటున్నా అంటే ఇదే ఎఫ్ఐఆర్ బేస్ చేసుకుంటుందా, మళ్ళీ ఒక ఎఫ్ఐఆర్ కొత్తది ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకొని తను ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే ఇట్లా ముగ్గురు పేర్లు మళ్ళీ కంటిన్యూ అవుతా, అంటే ప్రభుత్వ అధికారులు, ఆఫీసర్స్ అని వీళ్ళకి ఏమైనా ఐఏఎస్లని ఏమైనా దీంట్లో పక్కకు జరిపే ప్రయత్నం ఉంటుందా, లేకపోతే ముగ్గురు పేర్లు కూడా ఈడీలో?
అంటే ఇక్కడ మనం కొన్ని సందర్భాలలో ఈ బేసింగ్ ఆన్ the evidence అంటే ఎఫ్ఐఆర్ నెంబర్ ఈ ట్వెల్వ్లో ఉన్నటువంటి ఎవిడెన్స్ని బేస్ చేసుకొని ఈడీ ఒకరి మీద పెట్టొచ్చు, ఇద్దరి మీద పెట్టొచ్చు, ముగ్గురి మీద పెట్టొచ్చు, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని విట్నెస్ కూడా పెట్టొచ్చు. అది basing on the E D investigation. కానీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అనేది ఏసీబీ ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తుంది. ఇంకా ఏసీబీ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరగట్లేదు అనేది విషయమే ఈరోజు మేము హైకోర్టులో ప్రస్తావించడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు మనం చూసినప్పుడు అధికారులకు సంబంధించి ఐఏఎస్, ఐపీఎస్లను చూస్తాం. అంటే ఇక్కడ దానకిషోర్కు సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇక్కడ అరవింద్ కుమార్ కూడా ఐఏఎస్ ఆఫీసర్, దాంతోపాటు ఇటు బిఎల్ఎన్ రెడ్డి కూడా హెచ్ఎండిఏకు సంబంధించి చీఫ్ ఇంజనీర్.
అవును అవును
సో వీళ్ళ ముగ్గురికి సంబంధించి, వీళ్ళిద్దరికి సంబంధించి ఒక ఆఫీసర్ కంప్లైంట్ చేస్తే మరో ఆఫీసర్ల మీద చర్యలు తీసుకోవడానికి రాజ్యాంగం ఒప్పుకుంటుందా? అంటే ఇప్పటి వరకు ఏసీబీ కోర్టు చూసారు మీరు, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. అంటే దాన్ని లోతుగా విశ్లేషించే చేసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు మీరు మీరు అన్నట్టు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి గవర్నర్ పర్మిషన్ ఏ విధంగా తీసుకున్నారు, ఐఏఎస్ అధికారిని అరెస్ట్ చేసే ముందు ఆయన ఆయన పై అధికారి యొక్క పర్మిషన్ కావచ్చు, ఆయన పై అధికారి యొక్క ఆయనకి ఇంటిమేషన్ ఇచ్చి కూడా వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే రాష్ట్ర సిఎస్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అంటే వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్కి వీళ్ళు నోటీస్ ఇస్తారు, అట్లీస్ట్ వాళ్ళకి పర్మిషన్ అడుగుతారు. వీళ్ళు తన పై అధికారి పర్మిషన్ అడిగిన తర్వాత పర్మిషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్.
ఇక్కడ
అంటే ఇప్పుడు ఈడీ ఏం చేయబోతుంది ఈ కేటీఆర్ వ్యవహారంలో?
అంటే ఇందులో క్లియర్గా ఈడీ యొక్క కొన్ని రూల్స్ ఉంటాయి. మనీ లాండరింగ్ జరిగిందా లేదా అనేది ఈడీ ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా మనీ లాండరింగ్ అంటే ఈడీ యొక్క మే basic principle of the investigation అది. నిజంగా ఈడీ అరెస్ట్ చేయడమా నోటీస్ ఇవ్వడమా చేయాలంటే ఫస్ట్ ఆ క్రైమ్ ట్వంటీ టూలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతున్నాయో అవి నిజంగా ప్రాపర్గా ఉన్నావా లేదా, ఫాల్స్గా ఉన్నావా, ప్రాపర్గా ఉన్నావా, వాటిని ఆ ఇంగ్రీడియంట్స్ అనేది కంప్లైంట్స్ యొక్క బేసిక్ బేస్ని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది. నిజంగా ఇన్వెస్టిగేషన్లో కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వచ్చు, ఆయన దగ్గర ఎవిడెన్స్ కలెక్ట్ చేయొచ్చు, అరవింద్ గారికి నోటీస్ ఇవ్వచ్చు, ఎవిడెన్స్ కలెక్ట్ చేయొచ్చు, రెడ్డి గారికి నోటీస్ ఇవ్వచ్చు, ఎవిడెన్స్ కలెక్ట్ చేయొచ్చు. ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఏదైతే దానకిషోర్ గారు ఎవిడెన్స్ ఏమి ఇస్తారు, అదేవిధంగా కేటీఆర్ గారు మిగతా అక్యూజ్గా ఉన్నటువంటి ఎవరు ఎవిడెన్స్ ఇస్తారు, ఎవిడెన్స్ని బేస్ చేసుకుని నిజంగా వాళ్ళు ఆ ఎవిడెన్స్ వాళ్ళది వాళ్ళు నమ్మదగ్గది కానప్పుడు అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అంటే ఇక్కడ దానకిషోర్ ఇచ్చినట్టుగా కంప్లైంట్ చూడవచ్చా, లేకపోతే ప్రభుత్వం ఇప్పించినట్టుగా చూడవచ్చా?
అంటే ఇక్కడ మనకు ఒకటి అర్థమవుతుంది, ఇక్కడ క్లియర్గా ఫార్ములా ఈ రేస్లో ఫ్రాడ్ జరిగినట్టయితే, ప్రభుత్వానికి నష్టం జరిగినట్టయితే జరిగిన వెంటనే కంప్లైంట్ ఇస్తారు ఎవరైనా.
ఓకే,
జరిగిన వెంటనే కాకుండా పద్నాలుగు నెలల తర్వాత కంప్లైంట్ చేయడం అనేది అది ఇల్లీగల్, అంటే బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కూడా అది విరుద్ధం. డిలే
అంటే అంటే ప్రభుత్వం తరపున కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినా మాకు ఇంకా పూర్తిగా సమాచారం రాలేదు, రీసెంట్గా వచ్చిందని వాళ్ళు అలా చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఉంటుందా?
అంటే డిలేని వాళ్ళు రేపు డిలేకి గ్రౌండ్స్ కూడా వెతుక్కునే అవకాశం, డిలే కూడా చెప్పొచ్చు వాళ్ళు. అంటే మాకు ఈ మధ్యలోనే తెలిసిందని చెప్పొచ్చు. అంటే ఈ మధ్యలో తెలిసినప్పుడు ఎంఓయూని క్యాన్సిల్ ఎప్పుడు చేసింది ప్రభుత్వం? ఎంఓయూని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏమో క్యాన్సిల్ చేసినట్టు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ మధ్యలో.
ఎంఓయూ క్యాన్సిల్ చేసినప్పుడు
అంటే అప్పుడే ప్రభుత్వం చెప్పిన వాదన ఏంటంటే వీళ్ళు ప్రభుత్వానికి అదనపు ఖర్చు ఎందుకు, భారం అవుతున్నది, అప్పుల కుప్పగా ఉంది అనే కోణంలో రద్దు చేశామని చెప్పి ఇక్కడ పూర్తి స్థాయిలో మాకు సమాచారం ఇప్పుడే వచ్చింది అని చెప్తే దీన్ని లీగల్గా ఎలా ఎలా ఎదుర్కోవచ్చు మరి?
అంటే ఇక్కడ ప్రభుత్వానికి నష్టం జరిగినట్టు ఇక్కడ సింగిల్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేదు రంజిత్ గారు. నిజంగా యాభై నాలుగు కోట్లు ట్రాన్స్ఫర్ చేయడం తర్వాత కేటీఆర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది కొన్ని సందర్భాలలో మీ ప్రెస్ మీట్లో. ఆ నలభై యాభై నాలుగు కోట్ల తర్వాత ఈవెంట్ ఆర్గనైజేషన్ మళ్ళీ ప్రభుత్వానికి ఆ రాబడి వచ్చింది. దాదాపు ఇండైరెక్ట్ డైరెక్ట్గా ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఇక్కడ పర్చేజ్ చేసింది కావచ్చు, షార్ట్ లైట్ ద్వారా కావచ్చు, ఏడు వందల కోట్ల వరకు బెనిఫిట్ హైదరాబాద్ స్టేట్కి, హైదరాబాద్ సిటీకి బెనిఫిట్ వచ్చింది, స్టేట్కి బెనిఫిట్ వచ్చింది, లాభాలు వచ్చినాయి. కంపెనీస్ కూడా చాలా కంపెనీస్ కూడా హ్యాపీగా ఉన్నాయి. ఫార్ములాకు సంబంధించిన బైక్స్ కూడా సేల్ కావడం జరిగింది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. నిజంగా నష్టం ప్రభుత్వానికి జరగనప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ అనేది కూడా వర్తించదు. అదేవిధంగా foreign exchange money exchange act కూడా వర్తించదు. అదేవిధంగా ఏసీబీ ఏసీబీ పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ టూ ట్వెల్వ్ అనేది కూడా ఇంగ్రీడియంట్స్ కూడా ఇంగ్రీడియంట్స్ కూడా ప్రాపర్గా లేనప్పుడు ఈడీ అధికారంలోకి, ఈడీ రంగంలోకి దిగే ఈడీ ఇన్వెస్టిగేషన్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ గారికి నోటీసులు ఇచ్చి రిప్లై తీసుకుని అరెస్ట్ చేయకపోవచ్చు అని లీగల్గా మా అభిప్రాయం అడ్వకేట్ సార్.
అంటే ఇక్కడ ఈడీకి సంబంధించి ఫెమా కానీ మనీ లాండరింగ్ మీదనే ఇప్పుడు కేసు నమోదు చేసింది అనేది ఉంది.
అవును
సో మనీ లాండరింగ్ కేసు అనేది చాలా సీరియస్గా ఉంటుంది అనేది సామాన్య జనం చర్చించుకున్నారు.
అవును
ఈ ఫెమా అంటే ఈ రెండు ఎలా ఉంటాయి అసలు?
క్లియర్ అని నేను చెప్తాను ఇప్పుడు సామాన్య జనాలకు అర్థం కావడానికి. ఫెమా అనేది ఫారిన్ మనీ ఎక్స్చేంజ్ యాక్ట్. అది ఫారిన్ మనం ఒక ఒక దేశం నుంచి ఇంకో దేశానికి మనీని మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కానీ పంపిణీ చేసినప్పుడు కానీ రూల్స్కు విరుద్ధంగా పంపిణీ చేసినప్పుడు నిజంగా ఒక బ్యాంకు ఒక బ్యాంకు పంపినప్పుడు బ్యాంకు తప్పు అవుతుంది, రిసీవ్ అంటే సెండ్ చేసిన ట్రాన్స్ఫర్ చేసిన బ్యాంకు తప్పు అవుతుంది, రిసీవ్ చేసుకున్న బ్యాంకు కూడా రాంగ్ అవుతుంది, ఆ డిపార్ట్మెంట్ది కూడా తప్పు అవుతుంది, ఆ కంపెనీది కూడా తప్పు అవుతుంది. ఫస్ట్ పార్టీస్ ఎవరు? Bank, Indian bank and foreign bank. వీళ్ళు వీళ్ళు రూల్స్కు విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు వాళ్ళ తప్పు అవుతుంది. నిజంగా వీళ్ళు హెచ్ఎండిఏ మనీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇండియన్ నేషనలైజ్డ్ బ్యాంక్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి? అదే ఫారిన్ మనీ ఎక్స్చేంజ్ యాక్ట్ అది కూడా అదే చెప్తుంది. అందులో క్లియర్గా యాక్ట్ అనేది ఇల్లీగల్గా బ్యాంకే ట్రాన్స్ఫర్ చేసినప్పుడు వాళ్ళని ముద్దాయిలుగా చేర్చకుండా కేటీఆర్ గారిని ముద్దాయిలు ఎలా చేస్తారు? దానికి సంబంధించిన ఒక ట్రాన్స్ఫర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అక్కడ రిసీవ్ చేసుకున్న పర్సన్ ఉంటారు, పంపిన పర్సన్ ఉంటాడు.
ఓకే.
ఇక్కడ పంపిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని పార్టీ చేయలేదు, అక్కడ రిసీవ్ చేసుకున్న ఎవరైతే కంపెనీ ఉంటుందో, ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటుందో వాళ్ళని కూడా పార్టీ చేయలేదు. అంటే ప్రభుత్వం నిర్వహించిన నిర్వాహకులను పార్టీ చేయాల్సిన అవసరం ఏముందంటే this is a నిజంగా చెప్పాలంటే ఒక పొలిటికల్ వండెక్ట్ అని మనకు అర్థమవుతుంది. అట్లా క్లియర్గా.
అంటే మనీ లాండరింగ్కి సంబంధించి మీరు ఫెమా చెప్పారు. మనీ లాండరింగ్
అది మళ్ళీ సింపుల్ మంచి క్వశ్చన్ ఇది, సామాన్య జనాలకు తెలియడానికి prevention of money laundering act అనేది క్లియర్గా ఒకటే చెప్తుంది. నగదు అక్రమంగా చేతులు మార్పిడి జరిగినప్పుడు ఆ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అది కేటీఆర్ గారే కావచ్చు, ఎవరైనా కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఒక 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 అక్రమంగా మా నగదును ఒక రూపంలో పబ్లిక్ సర్వెంట్ కావచ్చు, ప్రైవేట్ సర్వెంట్ కావచ్చు, అక్రమంగా ఒక నగదును ఒక చేతిలోకి మార్పిడి జరిగినప్పుడు కావచ్చు, అక్రమంగా డబ్బుని ఇల్లీగల్ మనీని ట్రా మార్పిడి జరిగినప్పుడు మాత్రం prevention of money P M L A act అనేది అట్రాక్ట్ అవుతుంది.
అంటే ఇక్కడ ఏమంటున్నానంటే పూర్తి స్థాయిలో ఈ IT పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ పనిచేసిండు. వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు నిధులు ఆ సంస్థకు సంబంధించి ట్రాన్స్ఫర్ చేసిండు. అంటే అధికారులు చేసిన తప్పిదానికి బాధ్యత మినిస్టర్ వహించాలా, లేకపోతే ఏ తప్పు లేదని వీళ్ళు తేల్చే ప్రయత్నంలో మాత్రం ఉన్నారు. సో ఇరికించే ప్రయత్నం అనుకోవచ్చు.
అంటే ఇక్కడ కేటీఆర్ గారు క్లియర్గా చెప్తున్నారు, ఆయన అధికారుల మీద కూడా నెట్టడం లేదు, ఆయన బాధ్యతాయుతమైన ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజా నాయకుడిగా చెప్తున్నాడు. ఇది దీనిలో ఎవరి తప్పు లేదు. హైదరాబాద్ హెచ్ఎండి హైదరాబాద్ బ్రాండ్ని పెంచడానికి మాత్రమే, రేస్ కోర్సు నిర్వహించడానికి, అంటే ఇమేజ్ని పెంచడానికి, భారతదేశ భారతదేశాన్ని ఒక ప్రౌడ్గా అంటే వరల్డ్ వైడ్గా భారతదేశానికి ఒక పేరు తీసుకురావడానికి మాత్రమే చాలా ఇబ్బందులు పడి ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈవెంట్ ఈకో అంటే ఈ రేస్ని మనం ఇక్కడ నిర్వహించడం జరిగింది తప్ప మా స్వప్రయోజనాలకు కావచ్చు, మా ప్రయోజనాల కోసం నిర్వహించాల్సిన అవసరం మాకు లేదు. దీని ద్వారా కొత్త ప్లేయర్స్ వస్తారు, కొత్త ఇన్స్పిరేషన్ వస్తుంది, అదేవిధంగా ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగం పెరుగుతుంది, దాని ద్వారా పొల్యూషన్ తగ్గుతుంది అని ఒక మంచి సదుద్దేశంతో పెట్టినటువంటి అది.
రైట్. అంటే ఇప్పుడు దీంట్లో దీంట్లో అరెస్టు జరిగితే, ఒకవేళ అరెస్టు జరిగితే ప్రాసెస్ ఎలా ఉంటుంది అసలు?
అంటే నిజంగా మీరు అన్నట్టు ఈడీలో అరెస్ట్ జరిగితే మాత్రం మినిమం అంటే అరెస్ట్ అవుతే దాన్ని ఛాలెంజ్ చేస్తే మేము జనరల్గా ఇలాంటి కేసులలో థర్టీ నుంచి ఫార్టీ డేస్ వరకు బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే forty days E D arrest చేస్తే.
అట్లా forty ఫర్ అరెస్ట్ చేస్తే.
ఓకే, ఒకవేళ ఏసీపీ అరెస్ట్ చేస్తే?
ఏసీబీ అరెస్ట్ చేసినా ఇలాంటి మినిమం ఇలాంటి కేసులలో జడ్జెస్ కూడా థర్టీ నుంచి ఫార్టీ డేస్ మధ్యలో బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నిజంగా
సో ఇప్పుడు మొత్తం ఎపిసోడ్ చూసిలు, ఎపిసోడ్లో కేటీఆర్కు సంబంధించి అంటే ఈ జరుగుతున్న పరిణామాలు నిజంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏసీపీ, ఏసీపీ నుండి ఈడీ దాకా వెళ్లాల్సిన కేసైనా ఇది అసలు?
హండ్రెడ్ పర్సెంట్ కాదండి. ఇక్కడ నిజంగా ఇప్పుడు ఈ మధ్యలో మేము సీనియర్ కౌన్సిల్స్తో మేము డిస్క్ మా లీగల్ టీం కూడా డిస్కస్ చేసినప్పుడు this is a civil civil case, అంటే సివిల్ దావా వేయాలి. అందుకే ఇంటర్నేషనల్ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈ ఈ రేస్ నిర్వహించి నిర్వాహకులు వాళ్ళు వాళ్ళు ఇంటర్నేషనల్ ఆర్బిట్రే ఆర్బిట్రేషన్ ఆ సెంటర్కి వెళ్ళడం జరిగింది. ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ సెంటర్లో పరువు నష్టం దావా వేయడం జరిగింది ప్రభుత్వం మీద. This is the that is the way of law. అలా వేయాల్సింది. ఇప్పుడు కావాలని ఒక కుట్రపూరితంగా పెట్టిన కంప్లైంట్ ఏమో అని మనకు అనిపిస్తుంది క్లియర్గా. కాబట్టి సివిల్ దావా వేయాల్సిన కేసులో క్రిమినల్ కేసు పెట్టి అరెస్ట్ చేసే, ఇల్లీగల్గా అరెస్ట్ చేసే అవకాశం కోసం ఈ ఎఫ్ఐఆర్ పెట్టిరేమో అని మనకు అనిపిస్తుంది.
రైట్. అంటే ఫైనల్గా ఏం చెప్తారు ఈ కేసు వ్యవహారం?
అంటే ఈ కేసులో నిజంగా కేటీఆర్ గారు కావచ్చు, ఇందులో ఉన్న మిగతా అక్యూజులు కావచ్చు, ఎవరు కూడా అంటే ఒక ఎంఓయూ బేస్ చేసుకొని ఆ ఈవెంట్ ఆ ఈవెంట్ నిర్వహించడం జరిగింది, ఈ కార్ ఈవెంట్ని నిర్వహించడం జరిగింది తప్ప ఎలాంటి అంటే ఇల్లీగల్ యాక్ట్ కావచ్చు, మనీ లాండరింగ్ చేసినట్టు కావచ్చు, ఫారెన్ మనీ ఎక్స్చేంజ్ కూడా ప్రాపర్గా అంటే రూల్స్కు విరుద్ధంగా చేసినట్టు కావచ్చు, వీళ్ళు చేయలేదు.
ఎంఓయూలో ఉన్నటువంటి అగ్రిమెంట్స్ బేస్ చేసుకొని వీళ్ళు నిర్వహించడం జరిగింది. దాని ద్వారా గవర్నమెంట్ కూడా బెనిఫిట్ జరిగింది. అదేవిధంగా ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వం మీద కూడా ఆర్గనైజేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వం ఇప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
Thank you అండి, thank you so much.
Thank you.
Right, చూసారు కదా మొత్తానికి ఈడీ కేసుకు సంబంధించి జరుగుతున్న పరిణామాలలో అడ్వకేట్ మాత్రం చాలా క్లారిటీగా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. సో ఒకవేళ అరెస్టు కనుక జరిగితే ఏ విధంగా ఉంటుంది, నిజంగా కూడా దీని మీద నలభై రోజుల వరకు జైల్లో ఉండాల్సి వస్తుందా అంటే పూర్తిగా కూడా ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఒక చర్చగా మొదలై తర్వాత ఏసీబీ దాకా, హైకోర్టు నుండి ఇప్పుడు ఈడీ దాకా వెళ్ళింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.